ఎత్తుకున్నాం ఎర్ర జెండా,
ఒత్తుకున్నాం కంటతడిని,
పోరాడే వానిదే, ఓడాడే వానిదే, పోరాడే వానిదే, దున్నే వానికి అవాదేవ్ అవాదేవ్ జోహార్ రాయల సుభాష్ చంద్రబోస్ రవన్నకు, జోహార్ రాయల సుభాష్ చంద్రబోస్ రవన్నకు, రవన్న ఆశయాలను.
ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, భూమి కావాలి,
స్టార్ట్ అంటే నేను మాట్లాడతాను. సిపిఐఎంఎల్ ప్రజాపంథ రాష్ట్ర కార్యదర్శి గారైనటువంటి కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ రవన్న గత రెండు వేల పదహారు మార్చి తొమ్మిదవ తారీఖు నాడు అనారోగ్యంతో మరణించడం జరిగింది. తను ముఖ్యంగా పేద ప్రజల కోసం, భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం ఈ పార్టీలో పనిచేస్తూ దాదాపు పార్టీ నిర్ణయించినటువంటి, పార్టీ ఇచ్చినటువంటి పనిని తూచా తప్పకుండా పాటిస్తూ అమలు చేసినటువంటి కామ్రేడ్ రవన్న దాదాపు పార్టీ నిర్ణయం మేరకు గత నలభై ఎనిమిది సంవత్సరాలుగా సుదీర్ఘ కాలం పాటు అజ్ఞాతంలో ఉండి ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం పార్టీ నిర్మాణంలో భాగస్వామి అయి అజ్ఞాతంలో తన జీవితం అంతా గడిపినటువంటి చరిత్ర కామ్రేడ్ రవన్నకున్నది. కామ్రేడ్ రవన్న ఏనాడు కూడా పార్టీ నిర్ణయాలకు వ్యతిరేకంగా పోయినటువంటి కామ్రేడ్ కాదు. పార్టీ ఏ పని అప్పచెప్పినా కూడా తను ఖచ్చితంగా అమలు చేసినటువంటి కామ్రేడు, ప్రజల మనిషిగా ఉదయిస్తున్నటువంటి సూర్యుడుగా తను ఈరోజు మన ప్రజలందరిలో, కార్మికులందరిలో, పార్టీ నిర్మాణంలో ఈరోజు మనం అందరి మధ్యలో కూడా ఉన్నాడని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి రవన్న ఏదైతే నలభై ఐదు సంవత్సరాలుగా సుదీర్ఘ కాలం పాటు అజ్ఞాతంలో ఉండి పార్టీ నిర్మాణం కోసం, ప్రజల కోసం, ప్రజా ఉద్యమాల్లో పనిచేసినటువంటి కామ్రేడు ఏదైతే తన సిద్ధాంతాన్ని ప్రజలకు అందివ్వాలని చెప్పేసి ప్రజలను ఉత్సాహ ఉత్సాహపరుస్తూ ఉత్తేజంగా అన్ని పోరాటాల్లో ముందుకు తీసుకురావడం కోసం ఏదైతే కృషి చేసిండో కామ్రేడ్ రవన్న ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి, మన పార్టీని మరింత ముందుకు తీసుకుపోవడానికి ఈరోజు సిపిఐఎంఎల్ మాస్ లైన్గా మనమందరం కూడా రవన్న ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుతున్నా. కాబట్టి మనం రవన్న యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోయినప్పుడే రవన్న యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకుపోతున్నాం. కాబట్టి తనకు నిజమైనటువంటి నివాళులు మనం అర్పించినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ఈరోజు రవన్న చనిపోయి మన మధ్యలో లేకపోయినా కూడా ఎనిమిది సంవత్సరాలు గడిచింది. అయినప్పటికీ మనం తన నమ్మినటువంటి సిద్ధాంతాన్ని మరింత ముందుకు తీసుకుపోవడానికి కార్మికులు, రైతులు, రైతు కూలీలు అందరం కూడా మరింత పట్టుదలతో ఐక్యంగా ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని మన కామ్రేడ్ రవన్నకు ఈ సందర్భంగా ఈరోజు మన రెంజల్ మండలం సాటాపూర్ మన బోర్గం గ్రామంలో ఈరోజు నివాళులు అర్పిస్తూ రవన్న రవన్నకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. కాబట్టి కామ్రేడ్స్ అందరూ కూడా తన ఆశయాలను మరింత ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తుంది.
మరణించిండో అతని సంస్కరణ సభ అనేది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మనం ఉన్నటువంటి జాగాలలో మనం జరుపుతూ ఉన్నాం. ఈ సభను ఉద్దేశించి పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ నరేందరు తను సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.